నామినేషన్ తర్వాత తన నియోజకవర్గ పరిధిలోని పదిహేడు వార్డుల్లో పాదయాత్ర పూర్తి చేసి మేధావులు, ప్రభావం చూపే వ్యక్తులతో సమావేశాలు మొదలుపెట్టారు వైసీపీ విశాఖ నార్త్ ఎమ్మెల్యే అభ్యర్థి KK Raju. మేధావులు, విద్యావంతుల్లో వైసీపీకి ఆదరణ లేదని ఒక తప్పుడు ప్రచారం జరుగుతోందని, కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితి అలా లేదని అన్నారు KK Raju. వాస్తవానికి మేధావుల్లో వైసీపీకి ఆదరణ ఎక్కువగా ఉందన్నారు. తన వార్డు పరిధిలోని మేధావులు, ప్రతిభావంతులైన వ్యక్తులతో సమావేశం నిర్వహించిన KK Raju విశాఖ నగరంలోని నాలుగు స్థానాల్ని వైసీపీ కైవసం చేసుకోవడం ఖాయమన్నారు.
విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎన్నికల ప్రచారంలో భాగంగా నిన్నటితో ఎన్నికల ప్రచారానికి సంబంధించి మేము ఎన్నికల ప్రచారాన్ని రెండు దశలుగా విభజించడం జరిగింది. ఒకటి, నామినేషన్ వేసిన రోజు నుంచి కూడా ప్రతి వార్డు పదిహేడు వార్డులు కూడా వార్డు మొత్తం పాదయాత్ర చేయాలని నిన్నటితో పదిహేడు వార్డులు కూడా పాదయాత్ర పూర్తయింది. ఈరోజు ఎన్నికలు ఎన్నికల సన్నాహాల్లో భాగంగా
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఎవరైతే ప్రముఖులు ఉన్నారో, ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో, ఎవరైతే ఇంటలెక్చువల్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలిసే కార్యక్రమం పెట్టుకుని వాళ్ళకి ఈ ప్రాంతానికి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఏం మేలు జరిగింది, ఏం మేలు జరగబోతా ఉంది, గతంలో చంద్రబాబు నాయుడు తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం నష్టం జరిగింది, ఏం అన్యాయం జరిగింది, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు అప్పుడు అమరావతి పేరుతో ఈ ప్రాంతానికి ఏ రకంగా అన్యాయం చేశాడు, ఈ విషయాలన్నింటినీ కూడా తీసుకెళ్లే విధంగా ఈరోజు మార్నింగ్ నుంచి కూడా కొన్ని కొన్ని ఇంటలెక్చువల్స్ గ్రూప్స్తో ఇంటర్నల్ చర్చాగోష్ఠులతో ఈరోజు ఈ రోజంతా కూడా ప్రోగ్రామ్స్ చేసుకోవడం జరిగింది. అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఇప్పుడు ఒక ఒక బ్యాడ్ ప్రాపకండా ఒకటి జరుగుతూ ఉంది, ఇంటలెక్చువల్స్ ఇదిగా ఉన్నారు, కానీ వాళ్ళు చాలా పాజిటివ్గా సంక్షేమ పథకాలు తీసుకున్న పేద వర్గాల వారు ఎంతైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని స్వా స్వాగతిస్తున్నారో దానికి రెట్టింపు ఈ ప్రాంతంలో ఉన్న మేధావులు కానీ, ఈ ప్రాంత అభివృద్ధిని కాంక్షించేవారు కానీ, ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి చెందాలని కానీ, పరిపాలనా విధానం ద్వారా మాత్రమే ఈ ప్రాంత దశ దిశ మారుతుందని ఆలోచన చేసేవారు కానీ ఈరోజు చాలా స్వచ్ఛందంగా వచ్చి సంతృప్తికరంగా ఈరోజు ఎన్నికల సమరంలో మేము పాల్గొంటామని చెప్తున్నారు. తప్పకుండా ఉత్తరాంధ్ర ప్రాంతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట కాబోతాం.